ఓం శ్రీమాత్రే నమః. సింహరాశి వారికి ఆగస్టు పదమూడు బుధవారం రోజున అయితే ఒక పెద్ద నిజం తెలియబోతుంది. ఈ సమయంలో ఈ సింహరాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. సింహరాశి వారికి ఈ సమయంలో గురువు అనుకూలంగా ఉండటం వల్ల మీరు చేసే ప్రతి పనిలో అయితే విజయాలు వచ్చే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ సింహ రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి సూర్యుడు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. సింహ రాశి వారికి మాత్రం ఈ సమయంలో గురువు అనుకూలంగా ఉండటం వల్ల వీరి యొక్క ప్రయత్నాలు ఫలించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ సమయంలో మీరు ఏ నిర్ణయం తీసుకున్నా కానీ మీకు అన్ని మంచి ఫలితాలే అయితే రాబోతున్నాయి. సింహ రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూసినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. వీరికి తెలివితేటలు అయితే ఎక్కువగా ఉంటాయి. వీరు ఎప్పుడూ కూడా సింహంలా బ్రతకాలని అనుకుంటూ ఉంటారు. వీరి కళ్ళల్లో గొప్ప తేజస్సు అయితే ఉంటుంది. వీరికి ధైర్యం కూడా ఎక్కువ ఉంటుంది. ఈ రాశి వారికి కోపం కూడా అధికంగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారు పొగడ్తలకు మాత్రం పడిపోతారని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారు అయితే ప్రతి ఒక్కరికి సహాయం చేస్తూ ఉంటారు. ఎవరికైనా సహాయం చేసే విషయంలో వీరు ముందుంటారని చెప్పుకోవచ్చు. వీరి జీవితంలో ఎన్నో కష్టాలు బాధలు పడ్డారు. కానీ ఎన్ని కష్టాలు వచ్చినా సరే వీరు ధైర్యంగా వాటిని ఎదుర్కొంటారు. సింహ రాశిలో పుట్టిన వారికి మాత్రం నాయకత్వ లక్షణాలు అయితే ఎక్కువగా ఉంటాయి. వీరు చాలా ప్రశాంతంగా ఉంటారు. కానీ లోపల అయితే వీరికి ఎన్నో సమస్యలు బాధలు అయితే ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన వారికి తెలివితేటలు అయితే అధికంగా ఉంటాయి. ఏ పని చేసినా కానీ తెలివిగా చేస్తారు. ఈ సింహ రాశి వారికి అధిపతి వచ్చేసి సూర్యుడు కాబట్టి వీరు ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటారు. వీరు ప్రశాంతంగా వెలుగుతూ ఉంటారు. వీరి ముఖంలో గొప్ప తేజస్సు ఉంటుంది. ఈ రాశి వారికి అయితే కష్టపడే తత్వం ఎక్కువగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారు అయితే పెద్దల పట్ల అమితమైన ప్రేమను కూడా వీరు కలిగి ఉంటారు. సంఘంలో వీరికంటూ ఒక ప్రత్యేకమైన స్థానం అయితే ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారికి అయితే ఏ పని చేసినా ఎన్నో నష్టాలను అయితే ఎదుర్కొంటూ ఉంటారు. వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అయితే ఎక్కువగా ఉంటాయి. దానికోసం వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారని చెప్పుకోవచ్చు. వీరు కష్టపడే తత్వాన్ని అయితే ఎక్కువగా కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ సింహరాశిలో జన్మించిన వారికి మాత్రం పట్టుదల ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా కానీ దాన్ని పూర్తి చేసే వరకు వీరు నిద్రపోరు అని చెప్పుకోవచ్చు. కార్యదీక్షత, కార్యదక్షతను కూడా వీరు కలిగి ఉంటారు. ఎక్కువగా వీరు కుటుంబాన్ని ప్రేమిస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు అయితే అందమైన మనస్సును కలిగి ఉంటారు. అందరితో కూడా ప్రేమగా మాట్లాడుతూ చాలా నిజాయితీ పరులు అని చెప్పుకోవచ్చు. వీరు తెలిసి కానీ తెలియక కానీ ఎవరికి మోసం అనేది చేయరు. కానీ వీరినే కొంతమంది అయితే మోసం చేస్తూ ఉంటారు. వీరికి మనం చూసినట్లు అయితే శత్రువులు అయితే అధిక సంఖ్యలో ఉంటారు. అయితే ఈ సింహరాశిలో జన్మించిన వారు జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని నిరంతరం కష్టపడుతూ ఉంటారు. కుటుంబంలో ఉన్న వారికి ఏ కష్టం రాకుండా చూసుకోవాలని వీరు అనుకుంటూ ఉంటారు. దానికోసం వీరు ఎన్నో కోల్పోతారు జీవితంలో. ఈ రాశి వారికి అయితే భారమైన కుటుంబ బాధ్యతలు ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారికి కష్టపడే తత్వం అయితే ఎక్కువగా ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన వారికి నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. వీరు చాలా అందంగా ఉంటారు. ఎదుటి వారిని ఆకర్షించే విధంగా వీరు ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారు దైవాన్ని అయితే ఎక్కువగా నమ్ముతారు అని చెప్పుకోవచ్చు. పెద్దల పట్ల కూడా వీరు అమితమైన ప్రేమను ఎక్కువగా కలిగి ఉంటారు. వారి యొక్క అవసరాలు ముందే తెలుసుకొని అయితే వీరు తీర్చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి భారమైన కుటుంబ బాధ్యత ఉన్నప్పటికీ అయినా సరే వీరికి ఎన్ని కష్టాలు ఉన్నా సరే కుటుంబాన్ని మాత్రం వదిలిపెట్టరు అని చెప్పుకోవచ్చు. కుటుంబ సభ్యుల యొక్క ఆనందమే వీరి యొక్క ఆనందంగా భావిస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారికి మాత్రం ఆగస్టు పదమూడు బుధవారం రోజున అయితే ఒక పెద్ద నిజం అయితే మీకు తెలిసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ సమయంలో అయితే మీకు ఒక శత్రువు అయితే ఈ సమయంలో మీకు బయటపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ రాశిలో జన్మించిన వారికి మాత్రం ఎదుటి వాళ్ళు వీరిని చూసి ఓర్వలేకుండా ఉంటారు. అంటే వీరు బాగా సంపాదిస్తున్నారు, బాగా ఎదుగుతున్నారు అని చూడలేని వ్యక్తులు అయితే మీపై కుళ్ళు కుతంత్రాలు చేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులు ఎవరో మీకు ఈ సమయంలో తెలిసే అవకాశాలు ఉన్నాయి. ఈ సింహరాశి వారికి మాత్రం ఈ సమయంలో ఆగస్టు పదమూడు బుధవారం రోజున అయితే మీకు వ్యాపారంలో అయితే మిశ్రమ ఫలితాలే కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు శ్రమ అయితే అధికంగా ఉంటుంది. ఈ సమయంలో అయితే మీకు మీ జాతకరీత్యా మునుపటి కంటే ఇప్పుడు కొంచెం బాగా కలిసి వచ్చే సమయం అని చెప్పుకోవచ్చు. ఆర్థికంగా మీకు కలిసి వచ్చే సమయం. మీకు ఈ సమయంలో ఆర్థిక సమస్యలు తీరిపోతాయి. వ్యాపారం విస్తీర్ణం చేసి మంచి అభివృద్ధులను అయితే చూస్తారు. జాతకరీత్యా మీకు ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు, డబ్బు పరమైన సమస్యలు అయితే తీరిపోతాయి. వ్యాపారంలో మీరు మంచి లాభాలు చూసే అవకాశాలు ఉన్నాయి. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఉద్యోగ అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ సమయంలో మీకు ఆర్థికపరమైన సమస్యల నుండి విముక్తి లభిస్తుంది. ఈ సమయంలో మీరు కోల్పోయింది అయితే మీకు దొరుకుతుంది. విలువైన వస్తువులు కానీ ఏదైనా కోల్పోతే ఈ సమయంలో మీరు తిరిగి పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. శుభ ఫలితాలు ఉన్నాయి, అలాగే అశుభ ఫలితాలు కూడా ఉన్నాయి. మీకు ఈ సమయంలో అయితే శత్రువులు ఎక్కువగా ఉంటారు. ఉద్యోగం చేస్తున్న వారికి ఈ సమయంలో పై అధికారులు మాటలు పడే అవకాశాలు ఉన్నాయి. మీరు చెయ్యని తప్పుకు పై అధికారులతో మాటలు పడే అవకాశాలు ఉన్నాయి. అలాగే కుటుంబ సభ్యులు అయితే ఏదైనా డబ్బు విషయంలో మిమ్మల్ని అపార్థం చేసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీ తప్పు లేకపోయినా ఈ సమయంలో కొన్ని నిందలు అయితే మీరు మోయాల్సి వస్తుంది. అలాగే ఈ సమయంలో అయితే మీ యొక్క శత్రువులు ఎవరో, మిత్రులు ఎవరో తెలుసుకునే అవకాశం ఉంది. ఈ సమయంలో ఒక పెద్ద నిజం అయితే మీకు తెలుస్తుంది. ఈ సమయంలో మీ యొక్క శత్రువులు ఎవరో తెలిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మీరు పనిచేసే దగ్గర కావచ్చు, మీరు ఉద్యోగం చేసే దగ్గర కావచ్చు, మీ బంధువుల్లో ఒకరు కావచ్చు, మీకు రహస్య శత్రువులు అయితే ఉంటారు. ఎందుకంటే మీరు ఎదుగుతుంటే ఓర్వలేకుండా మీపై కుళ్ళు కుతంత్రాలు చేస్తూ ఉంటారు. వారు మిమ్మల్ని మోసం చేస్తూ ఉంటారు. ఎందుకంటే మీ పక్కనే ఉంటూ వాళ్ళు అయితే మీ చెడును కోరుకుంటూ ఉంటారు. మీ నాశనాన్ని వారు కోడుకు కోరుకుంటూ ఉంటారు. అటువంటి వ్యక్తులకు అయితే మీరు చాలా దూరంగా ఉండండి. అటువంటి వ్యక్తులకు దూరంగా ఉండండి, లేదంటే మీరు చాలా నష్టపోతారు. ఈ సమయంలో అయితే మీకు అనవసరంగా నిందలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కొంచెం జాగ్రత్తగా ఉండండి. మాట్లాడేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. ఏ పని చేసినా కానీ ఆచితూచి అడుగులు వేయండి. ఈ సమయం అయితే మీకు మిశ్రమ ఫలితాలే గోచరిస్తున్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.